Good morning, నమస్తే టు ఆల్ ఇన్వెస్టర్స్, ట్రేడర్స్. అందరం బాగుండాలని ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయాలి. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్తల ముందు మీకు ప్రతిరోజు డైలీ లైవ్లో 9 to 10 PM chit chat నడుస్తుంది మన ఈక్విటీ మీద, shares and technical fundamental techniques మీద. సో చిట్ చాట్లో పాల్గొని మీ విజ్ఞానాన్ని, నాలెడ్జ్ పెంచుకున్న భావిస్తున్నాను. సో మార్కెట్ చాలా హైలో ఉంది. ప్రతిసారి చెప్తున్నా, మార్కెట్ హైలో ఉన్నప్పుడు మనం క్యాష్ 50% రిజర్వ్ ఉంచుకోవాలి. ఎప్పుడంటే మార్కెట్ పడే కరెక్షన్ కావడానికి అవకాశం ఉంది. సో అప్పుడు తగ్గినప్పుడు మంచి షేర్ కొనడానికి వీలు ఉంటుంది. అండ్ టుడే బిజినెస్ న్యూస్ ఈరోజు 16th July 2024. So ఈ న్యూస్లో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. మీకు ప్రతిరోజు చెప్పినట్టే నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండెక్స్ గురించి, ఇండియా విక్స్ గురించి, పీసీఆర్ నిఫ్టీ రేస్ గురించి, ఫండమెంటల్ షేర్స్, 15 న్యూస్ పేపర్ నుంచి, రకరకాల న్యూస్ పేపర్ నుంచి మంచి విలువైన వార్తలు షేర్కి సంబంధించినవి ఈరోజు పెరగడానికి అనుగుణ షేర్ గురించి చెప్పడం జరుగుతుంది. సో దీని యొక్క ఇంపాక్ట్ ఫ్యూచర్లో ఉంటుంది, అది గమనించండి. అండ్ టుడే బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్లో లిస్ట్ కూడా మనం తెలుసుకొని కూడా దాని మూలంగా ఆ షేర్ వచ్చినప్పుడు కూడా మనం గమనించవచ్చు. అండ్ టుడే మన ఇంట్రాడే టెక్నిక్ కూడా చెప్పడం జరుగుతుంది, అది గమనించండి. అండ్ ఈరోజు వచ్చిన వార్తల మీద టెక్నికల్ అనాలిసిస్, టెక్నిక్ ఎలా ఉందో చూడడం జరుగుతుంది. చివరిన మా చాయిస్ షేర్ అది కూడా చెప్పడం జరుగుతుంది. సో మా చాయిస్ షేర్ కింద ఆల్మోస్ట్ 19% ఆ షేరు పెరుగుతుంది, వాటిని గమనించండి. ఎందుకంటే నేను చెప్పినందుకు పెరిగినందుకు కాదు, నేను చెప్పేటి నేను ఫండమెంటల్ షేర్స్ కాబట్టి. ఫండమెంటల్ యొక్క షేర్ యొక్క నైజం ఏంటంటే పెరగడము తగ్గడమే ఉంటుంది. తగ్గిన తర్వాత పెరుగుతుంది, పెరిగిన తర్వాత తగ్గుతుంది. ఇది మూల సూత్రము. ఈ సూత్రాన్ని స్టాక్ మార్కెట్లో ఉంది, అది గమనించండి. సో ఫండమెంటల్ యొక్క, మళ్ళీ చెప్తున్నా, ఫండమెంటల్ యొక్క షేర్ యొక్క లక్ష్యం ఏంటంటే పెరగడము, తర్వాత తగ్గడము, తర్వాత తగ్గిన తర్వాత పెరగడము. ఇది మీరు ఏ షేర్ను చూసినా మీరు గమనించవచ్చు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీలో 50 షేర్స్ ఉంటాయి. మీ నిఫ్టీలో ఏ షేర్ చూసినా తగ్గి కంటిన్యూగా తగ్గదు, తగ్గిన తర్వాత పెరుగుతుంది, పెరిగిన తర్వాత తగ్గుతుంది. అది గమనించండి. ఈ సూత్రాన్ని ఎవరైతే గమనిస్తారో వారికి మన స్టాక్ మార్కెట్లో డబ్బులే డబ్బులు. సో బెస్ట్ ఇన్ఫర్మేషన్ కింద మీకు free link demat account from charge books ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎవరైతే కామెంట్ బాక్స్లో demat account number, phone number పెడితే వారికి వీక్లీ బేస్ మీద టిప్స్ జరుగుతుంది. అండ్ ప్రాఫిట్ బుకింగ్ అనేది స్టాక్ మార్కెట్ అలవాటు చేసుకోవాలి. చాలామంది అలవాటు చేసుకోరు, ఇంకా పెరుగుతుంది పెరుగుతుంది అనుకుంటారు. మనం పెట్టిన తర్వాత వన్ మంత్లో 2%, 5% వస్తే కనీసం 5%, హాఫ్ పర్సెంట్ బుక్ చేసుకోవాలి. తర్వాత తగ్గినప్పుడు కొనాలి, పెరిగితే మళ్ళీ మళ్ళీ చూడాలి. అండ్ మీకు స్టాక్ మార్కెట్ నాలెడ్జ్ రావాలంటే ఈ రెండు చూస్తే సరిపోతుంది. ఒకటి screen website and trading view chart. ఈ రెండు చూడడం మూలంగా మీ యొక్క షేర్ యొక్క స్థితిగతులు తెలుస్తాయి. అండ్ మీకు టెక్నికల్స్ చెప్పు ప్రతి షేర్ యొక్క కరెంట్ మార్కెట్, హయ్యర్ హై, హై లో చెప్పడం జరుగుతుంది, వాటిని గమనించండి. డిస్క్లైమర్: ఇది ఎటువంటి బయింగ్, సెల్లింగ్ రికమెండేషన్ కాదు. It is only education purpose only. I'm not a SEBI registered advisor. Please consult your financial advisor before any investment.
సో మనము ఆయన బెస్ట్ క్వాలిటీస్ కూడా చెప్తున్నాం. బెస్ట్ క్వాలిటీస్ ఈ లక్షణాలు మనం అలవాటు చేసుకుంటే, ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటాయో స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించడానికి ఒక మార్గం ఏర్పడుతుంది. సో TODAY MIRROR మన బిజినెస్ ఇండెక్స్లో USA market, European market, Asia market చూసాము. ఎందుకంటే ఈ మార్కెట్ చూస్తే ప్రపంచం ఎలా ఉంది, దాని యొక్క ఇంపాక్ట్ మన మార్కెట్ ఎలా ఉందో ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రపంచం ఎక్కడ చీమ చిటుకుమన్నా మన ఇండియన్ మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇది ఒక స్టాక్ మార్కెట్ నైజము. కాబట్టి వీటిని చాలా పెరిగాయి, చాలా తగ్గాయి చూడాలి. చాలా చాలా పెరిగి చాలా తగ్గినా కానీ దాని యొక్క ఇంపాక్ట్ మన స్టాక్ మార్కెట్ పడే ఉంది. సో నాస్డాక్స్ మన లాభాల బాట ముగిసింది. Dow Jones 210, Nasdaq 74 USA market and S&P 500 16. So USA market బలంగానే ప్రాఫిట్గా ముగిసింది. బట్ యూరోపియన్ మార్కెట్ డౌన్లో ముగిసింది. England 70, France 90, German 150. But England market మన యూరోపియన్ మార్కెట్ మన మీద అంత ప్రభావం ఉంటుంది. బట్ మనకు ఓవరాల్గా ఇంటర్నేషనల్ ఎలా ఉందనే విషయం తెలుస్తుంది. అండ్ ఆసియా మార్కెట్ కూడా మిక్స్గా ఉంది. ఒక హాంకాంగ్ తప్పించి మిగతా అన్ని లాభాల బాట నడుస్తుంది. సింగపూర్, తైవాన్ అండ్ జపాన్ గమనించండి. సో నిన్న ఇండియన్ మార్కెట్స్లో ఫారినర్స్ బై చేశారు 2684 అండ్ మరి మ్యూచువల్ ఫండ్స్ వారు 331 సెల్ చేశారు. బహుశా వాళ్ళ ప్రాఫిట్ బుకింగ్ జరిగి ఉంటుంది. సో నిన్న మొత్తం మన ఇండియన్ మార్కెట్ లాభాల బాట ముగిసింది. Nifty 85, Bank Nifty 177, Sensex 145, mid cap 490, small cap 99 పెరిగింది. ఇండియా కూడా పెరిగింది. ఇండియా <coughs> సారీ ఇండియా పెరగడం మూలంగా మన హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది ఎంత తగ్గుతే అంత మంచిది. బట్ మొత్తానికైతే మన ఇండియన్ మార్కెట్ లాభాలు ముగిస్తుంది. బట్ ఒకటి <coughs> గమనించండి, <coughs> సారీ, ఒకటి గమనించండి, ఇండియన్ మార్కెట్ ఫుల్ స్వింగ్లో ఉంది, ఫుల్ ఉంది కాబట్టి కరెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ పెరిగిన షేర్ను కొనకూడదు, మరీ ఎక్కువ తగ్గిన షేర్లు కొనకూడదు. మధ్యంతర షేర్లు కొనడానికి ప్రయత్నించాలి. ఎప్పుడన్నా కరెక్షన్ అయ్యే అవకాశం ఉంది before budget, after budget. So budget 23rd ఉంది, అది గమనించండి. అది పెద్ద పెద్ద ఈవెంట్ కాబోతుంది. సో దాన్ని గమనించండి. సో ఈరోజు పిసా నిఫ్టీ సాంకేతికంగా రాలేదు, ఇవ్వడం లేదు, గుర్తించండి. సో మనం వార్తకి వెళ్దాము. ఈనాడులో ఈరోజు వార్తలు చాలా బాగున్నాయి, వీటిని గమనించండి. వీటి యొక్క ఇంపాక్ట్ ఈరోజు ఉంటుంది. ఎందుకంటే రిజల్ట్స్ వస్తుంది కాబట్టి చాలా కంపెనీ రిజల్ట్ ఇచ్చాయి. ఏవైతే ప్రాఫిట్ ఇచ్చాయో వాటి గురించి మనం మాట్లాడుతాము. నష్టాల గురించి, నష్టాలు ఇచ్చిన షేర్ గురించి మాట్లాడకూడదు. ఒకవేళ ఇప్పుడు నష్టాలు ఇచ్చిన షేర్ ఈ 3 మంత్స్లో తగ్గే అవకాశం ఉంటుంది. సో వాటికి జోలికి పోకుండా మంచిది. So Bank of Baroda new deposit scheme అని ఒక వార్త ఇచ్చారు. ఇది ఇప్పుడు బుల్లిష్ ఉంది. నిన్న ఆల్మోస్ట్ వన్ వీక్ తర్వాత నిన్న మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఏర్పడేది. ఈ రోజు బుల్లిష్ ఉండే అవకాశం ఉంది. మంచి బ్యాంకు, గుర్తించండి. హెచ్డిఎఫ్సి లైఫ్ దాని యొక్క ప్రాఫిట్ 15% పెరిగింది compare to 478 crores. ఇప్పుడు ప్రసాద్ చెప్పిన LIC, HDFC, SBI life, ICICI life ఈ నాలుగు షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. మన ఇండియాలో ఉన్న నాలుగే షేరు. ఎల్ఐసి ఇన్సూరెన్స్ అనేది భవిష్యత్తులో ప్రతిసారి పెరుగుతుంది కాబట్టి వీటిని తగ్గినప్పుడు అక్యుములేట్ చేయడం అనేది చాలా మంచి అలవాటు. అంటే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర, మీ ప్రసాద్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రని చాలాసార్లు రికమెండ్ చేస్తాను. మంచి బ్యాంకు. దాని డిపాజిట్స్ ఓవరాల్ ఇండియా బేస్లో చాలా పెరిగాయి. సో అందుకే నిన్న క్వార్టర్ రిజల్ట్ కూడా 47% అప్ అయింది కాబట్టి 1293 ఉంది. సో ఈ షేర్ను అక్యుములేట్ చేయడం అనేది ఒక మంచి అలవాటు. అండ్ జియో ఫైనాన్స్ షేర్స్ మన రిజల్ట్ ఇచ్చింది రిలయన్స్ గ్రూప్ వాళ్ళది, 3,000 క్రోర్స్. బట్ ఇది కొంచెం నిరాశగా ఉంది. అంటే లాభం బాగానే ఉంది కానీ కంపేర్ టు చూస్తే 6% తక్కువ. సో దీన్ని మార్కెట్ కొద్దిగా మార్కెట్ నచ్చకపోవచ్చు. సో దీని మూలంగా ఈ షేరు 2-3 రోజులు తగ్గే అవకాశం ఉంటుంది. బట్ ఫండమెంటల్ షేరు అది గుర్తించండి. స్టాక్స్లో జియో ఫైనాన్స్ క్వార్టర్ రిజల్ట్ పూర్ అని ఇచ్చారు. సో ఒక పేపర్లో బాగానే ఇచ్చారు, ఒక పేపర్ పూర్ అని ఇచ్చారు కాబట్టి ఇది కొద్దిగా హెచ్చుతగ్గులకు లోనే అవకాశం ఉంటుంది. కంపెనీ పరంగా మంచిదే, బట్ రిజల్ట్ 6% లో. అండ్ ఆంధ్రజ్యోతిలో జీవీకే పవర్ దివాలా ప్రక్రియకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో జీవీకే పవర్ పెన్నీ స్టాక్ ఇలాంటి వాటికి దూరం ఉండడం మంచిది. ఈ యొక్క వార్త యొక్క మీద ఆలోచన. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం Zomato recap 2-3 lines వచ్చేది. జొమాటో లేటెస్ట్ కంపెనీ, ఇది బహుశా నష్టాలు ఉంది, బట్ ఫ్యూచర్లో మంచి మంచి కంపెనీ కాబోతుంది. మన లాస్ట్ క్వార్టర్ కొద్దిగా లాభం వచ్చింది. సో రేటు కూడా కొద్దిగా హైలో ఉంది, అది గమనించండి. బట్ ఇలాంటి షేర్ను తగ్గినప్పుడు 10% బిలో ఎప్పుడైతే తగ్గుతుందో దాన్ని అక్యుములేట్ చేయడం మంచిది. And bank of Maharashtra result కూడా net result 1293 crores సంపాదించి compare to last quarter 47% వచ్చింది. ఇది మంచి గ్రోత్. ఈరోజు ఈ షేరు పెరిగే అవకాశం చాలా చాలా కనిపిస్తుంది. అట్లనే RVNL, Vodafone, Prestige Estates, All India may be added MSCI index. MSCI index అనేది ఒక మన ఇండియాలో one of the index. So ఈ ఇండెక్స్లో ఏవైతే షేర్లు ఉంటాయో వాటిని మన ఫారినర్స్ ఎటువంటి ఆలోచన లేకుండా కొనేస్తారు. కాబట్టి ఇలాంటి లిస్టులో, ఇలాంటి ఇండెక్స్లో షేర్ రావడం అనేది వాటి యొక్క మంచి గుణగణాలు, క్వాలిటీని బట్టి వస్తాయి కాబట్టి. సో ఆర్వీఎన్ఎల్ ఆల్రెడీ పెరిగింది, పెరుగుతుంది. వోడాఫోన్ కూడా ఈ మధ్యన మన ఐపీఓ వచ్చింది, పెరుగుతుంది. ప్రెస్టేజ్ రియల్ ఎస్టేట్ మంచి కంపెనీ, ఆల్ ఇండియా కూడా మంచి కంపెనీ. సో ఇవి ఇంకా ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు హెచ్చుతగ్గులు అయినప్పుడు, తగ్గినప్పుడు తీసుకుంటే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో ఫారినర్స్ నుంచి ఫండ్స్ బాగా వచ్చే అవకాశం ఉంది. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ కింద ఓఎన్జీసీ, ఎన్ఎస్సి ఇచ్చాము. ఇవి రెండు కూడా మన వార్తల్లో చాలా చాలా ట్రెండింగ్ వస్తాయి. ఈ రెండు కూడా ఫండమెంటల్ షేర్స్. ఈ రెండు కూడా తగ్గినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా అక్యుములేట్ చేయడము అది గుర్తించండి. అండ్ టాటా స్టీల్ ప్లాంట్స్ కూడా 10,000 క్రోర్స్ క్యాపెక్స్ పెట్టబోతున్నట్టుంది. ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ. తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేరు. ఫ్యూచర్ ఇన్ఫ్రా ఉంది కాబట్టి స్టీల్కు డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు. బిజినెస్ లైన్ ప్రకారం Ashok Leyland bags largest order from the MSRTC. So Ashok Leyland గురించి చెప్పే అవసరం లేదు. పెద్ద పెద్ద కంపెనీ.
మన ప్యాసింజర్ వెహికల్స్ ఉంటుంది. ఇండియాలో one of the best manufacture of the buses and electrical vehicle వస్తుంది కాబట్టి ఈ షేర్ కూడా కొద్దిగా పెరిగింది. ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. 300 టార్గెట్. సో తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోని షేర్ అని గుర్తించండి. ఎన్ఎస్ఈ ఇండియా మీద ఒక వార్త వచ్చింది. ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాము ట్రెండింగ్లో ఉన్నట్టు. ఇది 12,000 క్రోర్ ఇన్వెస్ట్మెంట్ పెట్టబోతుంది న్యూ మైలిన్లో. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించింది కాబట్టి ఈ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా తీసుకుని షేరు ఫండమెంటల్ షేర్ కిందకి వస్తుంది. ది హిందూ ప్రకారము అరబిందో ఫార్మాకు నిన్న పెరిగింది, because వాళ్ళు బైబ్యాక్ ప్లాన్ ఇచ్చారు. సో అది గమనించండి. ఎకనామిక్స్ టైమ్ ప్రకారం Adani Power, NTPC, JSW Energy in race of Sinnar Thermal, <coughs> sorry, అది సిన్నార్ థర్మల్ వాళ్ళు బిడ్ ఇచ్చారు. సో ఇక్కడ మేము చెప్పుకోదగ్గ విశేషం అంటే అదాని పవర్, ఎన్టీపీసీ, జేఎస్డబ్ల్యూ మూడు కూడా ఫండమెంటల్ సంబంధించినవి. సో అదాని పవర్లో మన అదాని గ్రూప్ చెందింది, ఎన్టీపీసీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, జేఎస్డబ్ల్యూ ఎనర్జీ జేఎస్డబ్ల్యూ గ్రూప్ సంబంధించింది. ఈ మూడు కూడా ఫండమెంటల్ షేర్స్. ఇవి వీటిని తగ్గినప్పుడు అక్యుములేట్ చేసుకున్న షేరు అది గుర్తించండి. Finance expert Infosys like to lead tier I one IT growth అని ఇస్తుంది. సో ఇప్పుడు ఐటీకి కొద్దిగా షేర్ పెరుగుతున్నాయి. ఇన్ఫోసిస్ కూడా చాలా తగ్గి పెరుగుతుంది. ఇన్ఫోసిస్, విప్రో మనం చాలా రికమెండ్ చేస్తున్నాము, అది గుర్తించండి. సో మనీ కంట్రోల్లో టుడే లాంగ్ బిల్డప్లో ఉన్నాయి షేర్లు ఉన్నాయి. ఇవి లాంగ్ బిల్డప్ ఉన్నాయి. సో దీనిలో ఫ్యూచర్ ఆప్షన్లో దీని యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగింది. ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒకటి రెండు మూడు రోజులు, ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాంగ్ బిల్డప్, ఓపెన్ ఇంట్రెస్ట్ ఇదేంది కాబట్టి. అవి ఏంటంటే ఇండియన్ మార్ట్, హెచ్డిఎఫ్సి ఏఎంసీ, అల్కెమ్, ONGC, Maruti. ONGC మనకు వార్తలు కూడా వచ్చింది. మారుతి, అరబిందో ఫార్మా, అరబిందో ఫార్మా కూడా బై బ్యాక్ ఉంది. Page industry, Escorts, Metropolis and Navin fluoro. అట్లనే షార్ట్ కవరింగ్ కింద షేర్. షార్ట్ కవరింగ్ అంటే ఇంతకుముందు వాళ్ళు అమ్మేసి దీన్ని కంపల్సరీ కొనడానికి ప్రయత్నిస్తారు కాబట్టి షేర్ పెరుగుతుంది. సో అవి Mphasis, Apollo tyre, India cement, Polycab, HDFC Life. HDFC result ఇచ్చింది కాబట్టి కంపల్సరీ పెరుగుతుంది. అందుకే షార్ట్ కవరింగ్లో ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. MCX, IGL, Glenmark, GAIL, SBI life. So ఇవి షార్ట్ కవరింగ్. సో ఎప్పుడైతే షార్ట్ కవరింగ్లో అండ్ లాంగ్ బిల్డప్ ఉంటుందో ఆ షేర్ ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక టెక్నికల్ అనాలిసిస్. అండ్ Vedanta opens, ఇది కీప్ మన ఫ్లోర్ ప్రైస్ ఈరోజు 461 పెట్టింది. సో ఈరోజు ఇది బ్లాక్ డీల్ కాబోతుంది కాబట్టి ఈ షేర్లో ఈరోజు కొద్దిగా బ్లాక్ డీల్ ఎప్పుడైనా జరిగినప్పుడు కానీ డిస్కౌంట్ ఇస్తారు. సో డిస్కౌంట్ మూలంగా ఈ రోజు షేర్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎవరైతే దీన్ని కొంటారో వాళ్ళ నేమ్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ యొక్క సౌండ్నెస్ని బట్టి, ఫైనాన్స్ని బట్టి షేర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. చూడాలి ఈరోజు బ్లాక్ డీల్ సక్సెస్ అవుతుందా లేదా. సక్సెస్ బట్టి ఫ్యూచర్లో షేర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది, గుర్తుంది. స్టాకేజ్ ప్రకారము GE TE and T GE TND అని ఒక షేరు కంపెనీ ఉంది. అది సుమారు 490 crores from Power Grid నుంచి వచ్చింది. ఇది కూడా ఫండమెంటల్ షేరు.
అది గుర్తించండి. My choice share కింద ఈరోజు నాకు నచ్చిన షేర్ ఈరోజు పెరగడానికి అనుకునేది Bank of Maharashtra and Bank of Baroda. ఈ రెండు షేర్లు కూడా లాంగ్ రన్ కూడా తీసుకోవచ్చు. ఈరోజు కూడా పెరగడానికి చాలా అవకాశం ఉన్నాయి. సో ఈ లాంగ్ రన్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. రెండు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన షేర్స్. అండ్ ఈరోజు ఫ్యూచర్స్ అండ్ బ్యాన్ లిస్టులో షేర్స్ ఉన్నాయి. ఫ్యూచర్స్ అండ్ బ్యాన్స్ లిస్టులో షేర్స్ మీకు తెలుసు. ఈరోజు వీటిని కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలుంటుంది. సో దాని మూలంగా హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం కొంత స్వల్పంగా ఉంటాయి. సో క్యాష్ సెక్షన్ కొనుక్కోవచ్చు. So India cement fundamental company, ఇది కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. ఏబిఆర్ఎఫ్ఎల్ ఇది కొద్దిగా క్రేజీ, ఈ నష్టాన్ని ఆదిత్య బిర్లాకు సంబంధించింది. ఇది నాకు తెలిసిన ఫండమెంటల్ కాదు. జిఎన్ఎఫ్సి చంబల్ ఫైవ్ రెండు కూడా ఫండమెంటల్. ఇప్పుడు క్రాప్స్ సీజన్ ఉంది, షేర్ పెరుగుతాయి. Indus tower fundamental, Balram Chini fundamental, RBI bank fundamental and GM infra ఈ రెండు కావు. ఈ రెండు కొద్దిగా స్పెక్యులేషన్ అవుతుంది. మిగతా అన్ని ఫండమెంటల్ కంపెనీ. సో వాటిని తగ్గినప్పుడు తీసుకోవచ్చు. ఈ వారంలో డివిడెండ్ పేబుల్ కంపెనీ రెండు మూడు ఉన్నాయి ప్రస్తుతము. సిడిఎస్ఎల్ ఈరోజు, నిన్న, ఈరోజు ఎక్స్ డేటు, అంటే ఈరోజు కొన్న వరకు డివిడెండ్ రాదు. బట్ ఈ షేర్లు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే నిన్నైతే కొంటారో దానికి డివిడెండ్ వచ్చి ఉంటాయి, వస్తాయి. నిన్న కొని ఈరోజు ఉంచుకున్న వరకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. Doctor Reddy lab and MN finance ఇవి కూడా ఈరోజు ఎక్స్ డేటు, వీటి ఈరోజు కొంటే డివిడెండ్ రాదు. బట్ టీటీకే హెల్త్ కేర్ కూడా ఈరోజే ఉంది కాబట్టి ఇవి ఈరోజు తగ్గడానికి అవకాశం ఉంది. సో రిజల్ట్స్ సీజన్ నడుస్తుంది కాబట్టి రిజల్ట్స్ ఈరోజు బజాజ్ ఆటో, ఎల్ఎన్టీ ఫైనాన్స్, ఏమాద్రి స్పెషలిస్ట్, జెడ్టెల్ ఉంది, అది గమనించండి. సో ఇవి ఈరోజు వార్తలు. ఈ వార్తల్లోని కొన్ని టెక్నికల్గా షేర్లను గమనిద్దాము. ఈ టెక్నికల్ ఎలా ఉన్నదో, ఏ షేర్ ఎంతో గొప్ప వార్త అయినా టెక్నిక్ కూడా బాగుండాలి, టెక్నికల్ సపోర్ట్ ఉండాలి. ఈ టెక్నికల్ చూస్తుంటే మనకు ఐడియా వస్తుంటుంది. సో మనం అశోక్ లేలాండ్ చూద్దాం. అశోక్ లేలాండ్ చూస్తే మీకు చూస్తే చార్ట్ చూస్తే బ్రహ్మాండంగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ మనం ఒక ఇండికేటర్ పెట్టాము, అంటే రెండు ఇండికేటర్స్ పెట్టాము. ఒకటి వాల్యూమ్, ఒకటేమో moving averages. Moving averages 20 days, 100, 20, 50, 100, 200. ఎప్పుడైతే ఏ షేర్ అయితే వీటికన్నా పైన ఉంటుందో అది కంపల్సరీ పాజిటివ్ ట్రెండ్లో వచ్చినట్టు, ట్రెండింగ్ ఉన్నట్టు మనం గమనించాలి. బట్ ఈ అశోక్ లేలాండ్ చూస్తే కొద్ది రోజులుగా ట్రెండింగ్ డౌన్ అయింది. ఇది ఇప్పుడు moving average last 20 days moving cross కిందకి వచ్చేసింది. బట్ ఇక్కడ చూస్తే కన్సాలిడేషన్ వస్తుంది. ఇది ఇప్పుడు 228 ఉంది and lowest 157, highest 245. ఇంకా హైయెస్ట్ ఆల్మోస్ట్ 50 ఉంది. బట్ మీ చార్ట్ చూస్తే ఇక్కడ ట్రెండింగ్ ఉంది. నాలుగు తగ్గిన తర్వాత కంటిన్యూ తగ్గకుండా ఇక్కడ 4 డేస్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. అంటే 20, 50 మూవింగ్ అవర్స్ మధ్యలో ఉంది కాబట్టి సో ఈ వార్తను బట్టి ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇక్కడ 230 క్రాస్ అయిన తర్వాత బై చేస్తే మన ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఫండమెంటల్గా ఈరోజు తీసుకోవచ్చు, లాంగ్ రన్ ఉండొచ్చు. 300 దీనికి టార్గెట్ కూడా ఉంది. మంచి కంపెనీ. ఈ షేర్ తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. ఎందుకంటే ప్రతి షేర్ కూడా తగ్గడం అనేది దాన్ని సాంకేతిక కారణంగా తగ్గుతుంటుంది, మరి పెరుగుతుంటుంది. అది గమనించండి. ఇట్లా చార్ట్ చూడడం మూలంగా మీకు ఇక్కడ ఎవరైతే చార్ట్ చూస్తారో ఇట్లా కంటిన్యూ పట్టినప్పుడు ఒక 2-3 ఆగడము, కూల్ ఆఫ్ అయిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది. సో ఇది డే ట్రేడింగ్ అని స్వింగ్ ట్రేడింగ్ అంటే ఈ రోజు కానీ వన్ వీక్లో ఉన్న వాళ్ళకు ఇట్లా చూడాలి. మీ అదే ఫండమెంటల్ షేర్ను లాంగ్ రన్ ఉన్న వాళ్ళకి అంటే 1 ఇయర్ 2 ఇయర్స్ ఉన్న వరకు ఇప్పుడు ఈ రేట్లో కూడా ఎంట్రీ కావచ్చు. సో మనం తేడా గమనించాలి. మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా, డే ట్రేడింగ్ చేస్తున్నామా, స్వింగ్ ట్రేడింగ్ చేస్తున్నామా గమనించాలి. డే ట్రేడింగ్ అంటే ఈ రోజుకి ఈరోజు డే ట్రేడింగ్ మేము ఆల్రెడీ మీకు టెక్నిక్ చెప్పాను. ఎప్పుడైతే ఈరోజు అశోక్ లేలాండ్ ఈరోజు పెరగాలంటే నిన్నటి హై 228.16 అంటే ఆల్మోస్ట్ 229 క్రాస్ అయితే ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. 229 ఎంటర్ అయిన తర్వాత మనం వన్ రిపీట్ చూసుకొని అమ్ముకోవడానికి ప్రయత్నించాలి. సో అది ఇంటర్ డే టెక్నిక్. అంటే మహారాష్ట్ర బ్యాంకు చూద్దాం. మహారాష్ట్ర బ్యాంకు కూడా మీరు చూడండి, టెక్నికల్గా బాగానే ఉంది. ఎందుకంటే అన్ని మూవింగ్ క్రాస్ అయ్యి నిన్ననే క్రాస్ అయింది. ఇక్కడ చూసి కంటిన్యూ ఫాల్ అయిన తర్వాత కంటిన్యూ కిందికి ఫాల్ కాకుండా ఇక్కడ కన్సల్టేషన్ అయింది. సో అప్పుడు అశోక్ లేలాండ్ చూస్తే అట్లే కన్సల్టేషన్ జరిగింది. ఇక్కడ కన్సల్టేషన్ జరిగి నిన్న 2 డేస్ నుంచి పెరుగుతుంది. ఎప్పుడైతే కన్సల్టేషన్ జరుగుతుందో అప్పుడు రెండు విషయాలు జరుగుతాయి. ఒకటేమో కిందకి పోవచ్చు, పైకి పోవచ్చు. బట్ మన చార్టును చూస్తే అది పైకి పోతున్నా కిందకి పోతున్నా కూడా ఐడియా వస్తుంది. దానికి సంబంధించిన ఏమైనా ఈవెంట్ ఆ రోజు రావడం కానీ భవిష్యత్తు వస్తుందని ఉంటే పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంచి నిన్న దీనికి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర రిజల్ట్ వస్తాయని కొంతమందికి తెలిసే ఉంటుంది, లీక్ అవుతుంది. సో మన స్టాక్ మార్కెట్ ఏదైనా సంభవం ఉంటుంది కాబట్టి మనకి పేపర్ మనకి ఈరోజు తెలిసినప్పుడు అంతకుముందు పేపర్కు ముందు ఇచ్చే ముందు న్యూస్ పేపర్ వరకు మేనేజ్మెంట్కి తెలుస్తుంది. కొద్దిగా లోపబోరిక కూడా కావచ్చు. కాబట్టి అది గమనించాలి. స్టాక్ మార్కెట్లో ఏదైనా సాధ్యము, ప్రతి నీట్గా నిజాయితీగా ఉంటుందని మనం భావించకూడదు. కొంత స్పెక్యులేషన్ కూడా అవుతుంది. కాబట్టి వార్త ముందే రిలీజ్ అయ్యాయి కాబట్టి 2 డేస్ పెరిగింది. ఎందుకంటే ఇన్ని రోజులు తగ్గిన తర్వాత మొన్న నిన్న ఎందుకు పెరిగిందని కొద్దిగా కూడా మనం ఆలోచించాలి. సో ఇవన్నీ అవుతాయి కాబట్టి మొత్తానికి ఈ షేర్ ఇప్పుడు ట్రెండ్గా ఉంది. బయింగ్ ఇంట్రెస్ట్ ఇక్కడి నుంచి కొద్దిగా పెరుగుతుంది. ఎందుకంటే ఇవి 3 మంత్స్ వరకు కూడా దీని యొక్క రిజల్ట్ బేస్ అయ్యి పెరిగే అవకాశం ఉంది. ఓఎన్జీసీ కూడా మీరు స్టాక్ స్ట్రక్చర్ చాలా బాగుంది. మరి ఓఎన్జీసీ ప్రతిసారి ఆల్మోస్ట్ మనం ప్రతి వారం కూడా మనం ట్రెండింగ్లో చెప్తున్నాం, ఏదో వార్త వస్తుంది. ఇది ట్రెండింగ్లో ఉంది. ఎందుకు ట్రెండింగ్లో ఉంది? మూవింగ్ హౌస్ పై ఉంది, కంటిన్యూ పెరుగుతుంది, అది గమనించండి. అండ్ ఎన్ఎల్సి ఇండియా కూడా 295 ఉంది. లోయెస్ట్ 106 కింద నుంచి 3 టైమ్స్ పెరిగింది. హైయెస్ట్ 302 ఆల్మోస్ట్ హైయెస్ట్ దాటింది. బట్ ఈ హైయెస్ట్ దాటిన సైడ్ కొంచెం తక్కువ తక్కువ తీసుకుంటే బెటరు. బట్ మొత్తానికి ట్రెండింగ్లో ఉంది, గుర్తించండి. టాటా స్టీల్ ఇప్పుడు కొంచెం డౌన్ ట్రెండ్లో కనిపిస్తుంది. ప్రస్తుతం 167 ఉంది, లోయెస్ట్ 114, 184. బట్ ఈరోజు వార్త వచ్చింది. బట్ ఈ షేర్ను కొనాలంటే కొంత మనం కూల్ ఆఫ్ అయితే బెటరు. ఎందుకంటే కంటిన్యూగా ఇది 7-8 డేస్ నుంచి తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ షేరు ఇది 171 క్రాస్ కావాలి. ఎందుకంటే 1-2 డేస్ మన మూమెంట్ అనేది పైకి పోవాలి. అప్పుడే కొంటే బాగుంది. అంటే చార్ట్ పరంగా, ఫండమెంటల్ పరంగా పర్వాలేదు. ఇది 200 టార్గెట్ ఉంది. బట్ టెక్నికల్గా ఆగి కొద్ది రోజులు ఆగి, అంటే 170 క్రాస్ అయిందంటే ఇక్కడి నుంచి మళ్ళీ మూవింగ్ అవుతుంది. ఇక్కడ మన 20 డేస్ ఉంది. ఇక్కడ కూడా రెసిస్టెన్స్ కావచ్చు. 173 ఆల్మోస్ట్ ఈ రెండు మూవింగ్ క్రాస్ అయింది కాబట్టి ఇవి క్రాస్ అయితే మళ్ళీ పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. సో అట్లా చార్ట్ పరంగా కొంతమంది వేచి చూడడానికి అవకాశం ఉంది. ఎన్టీపీసీ ఇండియా గురించి మనం ఎన్టీపీసీ ప్రతిసారి చెప్తున్న ఫండమెంటల్ కంపెనీ, బట్ టెక్నికల్గా బాగుంది. 385 current market, lowest 186, highest 393. So almost highest దాటి కిందకు వచ్చింది. బట్ ఇక్కడ ట్రెండింగ్లో ఉందని చెప్పొచ్చు. మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇక్కడ కన్సల్టేషన్ అయిన తర్వాత పైకి పోవడానికి ప్రయత్నిస్తుంది. అండ్ ఇన్ఫోసిస్ 1708 ఉంది. Lowest 1300, highest 1733. Highest almost ₹25 ఉంది. బట్ ట్రెండింగ్లో ఉందని చెప్పొచ్చు. మూవింగ్ యావరేజ్ పై ఉంది. ఇది ఒక రెండు మూడు తగ్గిన తర్వాత ఇక్కడ చూస్తే కూడా రెండు రోజులు తగ్గి పెరుగుకుంటా పెరుగుకుంటూ ఇక్కడ 3 డేస్ తగ్గి పెరిగింది. సో ఈ ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంది. బట్ ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి తగ్గినప్పుడు కూడా ఎటువంటి ఆందోళన చేయకూడదు. తగ్గినప్పుడు మనం వెయిట్ చేయాలి. డబ్బులు ఉంటే యావరేజ్ చేయాలి. ఎప్పుడైనా యావరేజ్ అనేది 5%, 10% పెట్టుకోవాలి. 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు తగ్గినప్పుడు కాకుండా మనం కొన్న రేట్ నుంచి 5%, 10% అని వీలుని బట్టి పెట్టుకుంటే కొద్దిగా మనకు యావరేజ్గా కలిసి వస్తుంది. అది గుర్తించండి. అండ్ GE T&D India limited ఇది 1068 ఉంది. కొద్దిగా అమౌంట్ పెద్దగా ఉంది. Lowest 1062, highest 1078. So highest lowest పెద్ద తేడా లేదు. బట్ ఇది ట్రెండింగ్ ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే కంటిన్యూ మూవింగ్ నుంచి ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ పేజ్లోనే కనిపిస్తుంది. బట్ ఈరోజు వార్త వచ్చింది కాబట్టి ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే నిన్న కొద్దిగా పెరిగింది, పెరిగి తగ్గింది. బట్ ఇక్కడ కన్సాలిడేషన్ జరుగుతుంది, అది గుర్తుంది. హెచ్డిఎఫ్సి లైఫ్ మంచి మంచి స్టాకు. దీని గురించి మనం ఎక్కువ చెప్పవసరం లేదు. ఈ షేర్ను మనం తీసుకోవాలి. ఎందుకంటే 140 కోట్ల ఇన్సూరెన్స్ పబ్లిక్, మన పబ్లిక్లో ఎంతోమంది ఇన్సూరెన్స్ ఇంకా కావాల్సిన ఉన్నారు. మన ఇండియా ఉన్న నాలుగు కంపెనీలు LIC, HDFC life, SBI life, ICICI. So ఈ నాలుగు కంపెనీలు మంచిగా. ఈ షేర్ ఏదైనా మీకు ఇష్టమైన షేర్ను తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుని పోరు ప్రతిసారి చెప్తున్నాను. ఇప్పుడు చార్ట్ పరంగా అయితే ఇది ఉంది, ట్రెండింగ్లో ఉంది, మూవింగ్లో ఉంది, కంటిన్యూ పెరుగుతుంది. సో రిజల్ట్ ఉంది కాబట్టి పెరిగే అవకాశం. జొమాటో కూడా చార్ట్ పరంగా ఫండమెంటల్ కంపెనీ కాకుండా దీనికి క్రేజ్ ఉంది, ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడే లాభాల బాటలోకి వస్తుంది. బట్ ట్రెండింగ్లో ఉంది, కంటిన్యూగా మూవింగ్ పైన కంటిన్యూగా ఇక్కడ నుంచి పెరుగుతుంది చూడండి. ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత ఆల్మోస్ట్ 180 నుంచి పెరుగుతుంది కాబట్టి ఇది కొద్దిగా మనం 100 షేర్లు కొనే వాళ్ళు 20 20 షేర్లు చొప్పున తగ్గినప్పుడు తీసుకుంటే బెటర్. వేదాంత ఫండమెంటల్ కంపెనీ. దీనికి మొత్తం ఈ గ్రూప్లో రియర్ అవుతుంది. అందుకే ఫండ్స్ దీనికి మన అనిల్ అగ్రవాల్ చైర్మన్ ఫండ్స్ను జమ చేస్తుండ్రు. ఈరోజు డీల్ ఉంది. సో డీల్ తర్వాత కొద్ది రోజులు ఈ షేర్ తగ్గచ్చు. బట్ ఇది ట్రెండింగ్లో ఉందని చెప్పొచ్చు. ఇది కూడా చాలా పెరిగింది.
సో మంచి కంపెనీ, అది గుర్తించండి. సో ఇవి వార్తలు అండి. వార్త ముంచే ముందు మళ్ళీ అందరికీ ఒక request, please subscribe and like. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.